Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను రాగి సంగటి ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది హెల్తీ ఫుడ్ అండి. మన పెద్దలు ఎక్కువగా తినేవారండి. ఇప్పుడు మనము ఫాలో అవుతున్నాం. సంగటికి ఆకుకూర, పప్పు, చికెను, మటను కూరలతో తింటే చాలా బాగుంటుందండి, టేస్టీగా. ముందుగా మనము స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత ఒక పాత్రని తీసుకుని దానిలో ఒక 3 గ్లాసెస్ వాటరు వేసుకోవాలండి. అంటే మనకి ఎంత సంగటి కావాలంటే అంత వాటరు వేసుకోవచ్చు. తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. మనకి ఎక్కువ సంగటి కావాలంటే ఎక్కువ వాటరు వేసుకోవచ్చు. వాటర్ని బాగా వేడి చేయాలండి. బాగా వాటర్ని వేడైన తర్వాత ఆల్రెడీ మనము చేసుకున్న అన్నమును ఒక 4 గరిట్లు దాంట్లో వేసి కలపాలి. ఎందుకంటే ఆల్రెడీ అన్నము చేసుకున్న తర్వాత ఈజీగా ఉంటుంది కాబట్టి అందుకే నేను చెప్పాను ఈజీ మెథడు సంగటి అని. సంగటికి సపరేట్గా చేయాలంటే నూకలు బియ్యము వేసి దాని బాగా ఉడికిన తర్వాత మళ్ళీ పిండి పోసి కెలకాలండి. అట్లా కాకుండా నేను ఈజీ మెథడు చేస్తూ ఉంటాను. అన్నము ఈ విధంగా వేసి బాగా కలుపుతాను. కలిపి ఇది కాసేపు ఉడకాలండి. కాసేపు ఉడికిన తర్వాత మళ్ళీ రాగి పిండి దీంట్లో యాడ్ చేయాలండి. మనకు కావలసినంత వేసుకోవచ్చు. ఒక 4-5 స్పూన్లు రాగి పిండి వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ కూడా వేసుకుంటారు. ఆ రాగి పిండి వేసుకుని 10 నిమిషాలు సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టిన తర్వాత మళ్ళీ ఇలా మనము దాన్ని కలుపుకోవాలి. మనకి కలకడానికి కట్టె లేదు అనేసి అంటే మనము ఇట్లా గుత్తి ఉంది కదండి, ఈ గుత్తితో మనము కలుపుకోవచ్చు. గుత్తితో కలుపుకున్న తర్వాత ఇది బాగా మొత్తము కలిసిపోతుంది. అంతే, రాగి పిండి మొత్తం కలిసిపోయిన తర్వాత తీసి మనం పక్కన పెట్టుకోవచ్చండి. అంటే సంగటి రెడీ. ఇది చాలా ఈజీ అండి ఈ పద్ధతి. ఎందుకంటే టైము మనకి కలిసి వస్తుంది, తొందరగా అయిపోతుందండి. దీన్ని తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక చిన్న బౌల్ తీసుకోవాలి మనం. బౌల్కి వాటర్ వేసుకుని అట్లా వేసుకోవాలండి. ఎందుకంటే ఆ బౌలు సంగటి వేస్తే అతుక్కోకుండా ఉంటుందంట. అందువల్ల ముందుగా దానికి వాటర్ వేస్తాం. అటు ఇటు తిప్పి మనము హాట్ బాక్స్లో వేసుకోవచ్చునండి.
సంగటి బౌల్కి అంటుకోకుండా ఉంటుంది కాబట్టి ఇది బాగుంటుంది. అంతేనండి, సంగటి రెడీ. మీరు చేసుకుంటారు కదా. దీన్ని ప్లేట్లో మళ్ళీ సర్వ్ చేసుకుంటాం మనం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్తీ ఫుడ్డు. దీన్ని ఆకుకూరతో తినచ్చు, చికెను, మటను ఇలాంటి వాటితో కూడా తినచ్చు. మనము పెరుగుతో కూడా తినచ్చండి. పెరుగుతో కలుపుకుంటే కూడా బాగా కమ్మగా ఉంటుంది. మనం చిన్నపిల్లలకి బాగా ఎక్కువగా మనము పెరుగుతో కలిపి పెడతాము. చాలా ఈజీ మెథడ్ అండి, మీరు చేసుకుంటారు కదా. నేను చికెన్ చేసుకున్నాను ఈరోజు. చికెన్ వేసుకునేసిందని వేడివేడిగా తింటానండి. Okay, bye.